ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ Guntur సిటీ మార్కెట్లోని సుకన్య రెడీమేడ్స్ నుంచి అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి తొమ్మిది మరియు పదండి. అండ్ ఈ రోజు అంతా కూడా మీకు షేర్ చేయబోయే collection and kids collection. Kids కలెక్షన్లో కూడా బాయ్స్ అండ్ గర్ల్స్ రెండు రకాల కలెక్షన్స్ అయితే మీకు వీడియోలో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. సుకన్య రెడీమేడ్స్ అన్న సీఎం గార్మెంట్స్ అన్న రెండు షాప్స్ వీరివే అనమాట. రెండు కూడా పక్క పక్కనే ఉంటాయండి. And city market clear address వచ్చేసరికి మనకి బస్ స్టాండ్కి చాలా దగ్గరలో అయితే ఉంటుంది. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా అయితే వాచ్ చేసేయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు షేర్ చేయబోయే కలెక్షన్ రెగ్యులర్ కలెక్షన్ కాకుండా అండ్ సంక్రాంతి ఫెస్టివల్కి మనకి ఏం అందుబాటులో ఉన్నాయి అనేది రివీల్ చేసి, వాటితో పాటు జీన్స్ జీన్స్ ప్యాంట్స్ మనకి అంటే లేడీస్కి జెంట్స్కి మనకి జీన్స్ ప్యాంట్స్ కలెక్షన్ అయితే ఎక్స్క్లూజివ్ వచ్చిందండి. అయితే ఆ కలెక్షన్ ఈ వీడియోలో షేర్ చేయకుండా నెక్స్ట్ వీడియోలో అప్డేట్ అయితే ఇస్తున్నాం అనమాట. జస్ట్ ఇది ఒక అప్డేట్ మాత్రమే. అండ్ ఈ రోజు కలెక్షన్ మాత్రం చాలా హ్యూజ్గా ఉంటుంది. అండ్ ప్లీజ్ ఫ్రెండ్స్ స్కిప్ చేయకుండా చూడండి. రిటైల్ ఉంది, అలానే మీకు హోల్సేల్ రెండు అవైలబిలిటీలో ఉన్నాయి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Phone number, shop numbers scroll చేస్తూ ఉన్నాను వీడియో మొత్తము.
అమ్మ అందరికీ నమస్కారం. మనది సుకన్య రెడీమేడ్స్. మన షాప్ వచ్చేసి సిటీ మార్కెట్లో తొమ్మిది పది, అందరికీ తెలిసిన షాపే. కిడ్స్ వేర్కి ఎక్కువ స్పెషల్గా చూపిస్తున్నాం మేడం. కిడ్స్ వేర్ ఉంటుంది, బాయ్స్ వేర్ ఉంటుంది, అలానే టాప్స్ ఉంటాయి, జీన్స్ ప్యాంట్స్ ఉంటాయి, లేడీస్ జీన్స్ ఉంటాయి. కొత్త కలెక్షన్ అయితే కొంచెం అప్డేట్ మోడల్స్. అంతకుముందు ఒక వీడియో చేసాము, అది బాగా ఆదరించారు. మన జాయ్స్ ట్రెండ్స్ బ్లాక్లోనే ఫుల్ వీడియో చేసాము, అది చాలా బాగా ఆదరించారు. అలానే ఇప్పుడు కొంచెం రీస్టాక్ అయింది. రీస్టాక్లో కొన్ని వెరైటీస్ కూడా చేంజ్ అయినాయి, న్యూ డిజైన్స్ అయితే వచ్చినాయి, కొత్త models.
సో సంక్రాంతికి మనకి న్యూ డిజైన్స్ అయితే వచ్చేసినాయి. And Guntur city market Sukanya readymades అండి. షాప్ నెంబర్స్ తొమ్మిది అండ్ పది.
తొమ్మిది పది తొమ్మిది పది సుకన్య రెడీమేడ్స్లో.
ఓకే
ఇప్పుడు వచ్చేసి మన కిడ్స్ వేర్లోనమ్మా కొంచెం వెరైటీగా ఇట్లా శారీ మోడల్ వస్తుంది.
ఓకే
శారీ మోడల్ వచ్చి కొంచెం పిల్లలకి వెరైటీగా వస్తుంది. జస్ట్ ఇది వచ్చే లోపల టూ ఫిఫ్టీ రూపీస్ అమ్మ, టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఇలానే దీంట్లో అన్ని కలర్స్ కూడా ఉంటాయి. కలర్స్ మీకు మోడల్స్ అన్నీ వస్తాయి. ఇలా ప్యాకెట్స్లో కలర్స్ వస్తాయి.
ఓకే ఓకే అండ్ ప్రతి డిజైన్లో మనకి కలర్ చార్ట్ ఉంటుందండి, గమనించండి.
కలర్స్ మీకు ఎన్ని కావాలంటే అన్ని
ఓకేనా?
ఇట్లా వస్తుంది, కలర్ చార్ట్ వస్తుందమ్మా. ఇది దీంట్లోనే పెద్ద సైజు ఇంతకుముందు ఇచ్చాం మనం ఆల్రెడీ సిక్స్ సెవెన్ ఇయర్స్కి ఇచ్చాము.
ఓకే
ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో హోల్సేల్ అయితే, సింగిల్ పీస్ అయితే ఫైవ్ ఫిఫ్టీ.
ఓకే
మనం పెట్టి మన మన కాన్సెప్ట్ అంతా సింగిల్ పీస్ అయితే ఫిఫ్టీ ఎక్స్ట్రా మేడం,
ఫైవ్ ఫిఫ్టీ. మనం ఏ కలెక్షన్ షేర్ చేసినా ఆ కలెక్షన్ హోల్సేల్ రేట్ చెప్తాము. అండ్ వారికి ఎవరికైనా సింగిల్ కావాలంటే plus fifty rupees.
plus fifty rupees add అవుతుంది. ఇది వచ్చే లోపల ఫైవ్ హండ్రెడ్లో సిక్స్ seven ఇయర్స్కి మ్యాచింగ్ వస్తుంది.
Okay
ఇది బాగుంటుంది.
ఓకే
దీంట్లోనే నెక్స్ట్ సైజ్ ఉంటుంది, పెద్ద సైజ్.
ఇదంతా కూడా వచ్చేసరికి మనకి silver lines and satin lines and మనకి వచ్చేసరికి మంచి మెటీరియల్ విత్ జార్జెట్ అండ్ మనకి బెల్ట్ మోడల్ అండ్ మనకి సారీ మోడల్ లుక్ అనమాట.
దాంట్లోనే బిగ్ సైజ్ పెద్ద పాపలకు వస్తుంది.
ఇంకా కొంచెం పెద్ద పాపలకి ఇది ఏ ఏ సైజెస్ సరిపోతాయన్నా?
ఇది ఇది వచ్చే లోపలికి eight nine ten nine ten years నైన్ టెన్ ఇయర్స్కి వచ్చే లోపలికి ఫైవ్ ఫిఫ్టీ.
Nine ten years. ఓకే.
మన రేంజ్ అట్లా ఉంటుందమ్మా.
అంటే ఏంటంటే మనకి సైజు పెరిగే కొద్దీ కొద్ది ప్రైస్ అనేది ఒక అటు ఇటుగా పెరుగుతూ ఉంటుంది.
ఒక ఫిఫ్టీ రూపీస్ పెరుగుతూ ఉంటుంది. అది చూసుకోవాలి మీరు, క్యాచ్ చేయాలి. హ్యాండ్స్ మోడల్ అన్నీ వస్తాయి, క్లాత్ అంతా బాగుంటుంది.
డబల్ అన్నిటికీ. ఓకే
ప్లస్ బెల్ట్ బెల్టీ సిస్టమ్ వస్తుంది, అంతా బాగుంటుంది క్లాత్.
okay
చూసుకోండి ఒకసారి క్లాత్ కూడా మేడం టచ్ చేసి చూస్తున్నారు.
really really nice. And మనకి వచ్చేసరికి చూడండి ఎంత ఎక్స్క్లూజివ్గా ఉందో మెటీరియల్, రియల్లీ నైస్. పిల్లలకి ఏంటంటే ఎక్కడ ఊడిపోదు, అన్నీ కూడా మనకి అటాచబుల్ అనమాట కంప్లీట్గా.
అటాచబుల్గానే వస్తుంది, మొత్తం అటాచబులే వస్తుంది. దీంట్లో ఇంకో టేస్ట్ అమ్మా, ఇది ఇది ఒక టేస్ట్.
ఓకే,
ఇప్పుడు చిన్నపిల్లలు పెద్ద పిల్లలు వాడుతున్నారు షరారా, మరి చిన్నపిల్లలకు కూడా షరారా కావాలి కదా, దానికోసం అని చెప్పేసి చిన్నపిల్లలకి షరారా మోడల్ ఇట్లా వస్తుంది.
షరారా కావాల్సిందే. ఓకే ఓకే ఓకే.
కింద షరారా ప్యాంట్ వస్తుంది. ఇది కూడా మనకి six five five to six ఇయర్స్కి ఫైవ్ టు సిక్స్ ఇయర్స్కి వస్తుంది.
ఫైవ్ టు సిక్స్ ఇయర్స్కి
సేమ్ ప్రైస్ అమ్మా. ఇలా ఇలా నెక్కి చున్నీ వస్తుంది, చున్నీ వస్తుంది చిన్న పాపలకి ఫైవ్ సిక్స్ ఇయర్స్కి.
నెక్కి అసలు చూ ఇంత చిన్న పాపలకి ఎంత బాగా ఇచ్చేసారు.
ఇదే మీకు five hundred five hundred రూపీస్.
five hundred rupees పడుతుంది.
సింగిల్ పీస్ కావాలంటే ఫిఫ్టీ ఎక్స్ట్రా. దీంట్లో కలర్ చార్ట్ ఇలా వస్తుందమ్మా, ఇలా కలర్స్ వస్తాయి.
Okay,
అంటే wine, navy blue ఇలా కలర్స్ వస్తాయి.
wine, navy blue and green.
ఇది వచ్చి ఫైవ్ సిక్స్ ఇయర్స్కి, seven eight ఇయర్స్కి ఇంకొక సేమ్ సేమ్ ప్యాటర్న్లో పెద్ద సైజ్ ఉంది.
Five six ఇయర్స్కి. ఓకే, ఇదే డిజైన్లో మనకి ఇంకా పెద్ద సైజెస్ కూడా ఉన్నాయి.
సెవెన్ ఎయిట్ ఇయర్స్కి ఉంటుంది, నైన్ టెన్ ఇయర్స్కి ఉంటుంది. అలా మీకు ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్లో ఆ మోడల్స్ వస్తాయి అమ్మ.
ఓకే.
నెక్స్ట్ దీని తర్వాత వచ్చేసి మీకు ఇంకో చార్ట్ ఉంది మేడం, అది కూడా సూపర్ ఉంటుంది మోడల్.
ఓకే, షరారాస్ కూడా మనకి బాటమ్ దగ్గర వచ్చేసరికి ఇలా త్రీ లేయర్స్ వచ్చినాయండి. మీరు గమనించండి, one two three three layers వచ్చినాయి. అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే పాపల ఏజ్ పెరిగే కొద్దీ మనకి ప్రైస్ అనేది కొంచెం ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఏదైనా కూడా మీకు ప్లస్ ఫిఫ్టీతో ఎవరికైనా నచ్చింది అంటే సింగిల్ కూడా ఇస్తామన్నమాట. నెక్స్ట్ design చూద్దాము.
Single piece సింగిల్ ప్రైస్ అయినా ఇస్తామండి.
ఓకే
మనకి ఇది ఒక మోడల్ మేడం, చాలా రిచ్గా ఉంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి మీకు త్రీ టు ఎయిట్ ఇయర్స్కి వస్తుంది madam. ఒక బాక్స్లో ఒక బాక్స్లో త్రీ టు ఎయిట్ ఇయర్స్కి వస్తుంది.
three to eight years వరకు వస్తుంది.
ఇట్లా వస్తుంది. hand work material వస్తుంది, చక్కగా హ్యాండ్ వర్క్ వస్తుంది, క్లాత్ బాగుంటుంది, బుట్ట చేతులు వస్తాయి, బుట్ట చేతులు వస్తాయి, ఇలా వస్తాయి.
okay okay, చాలా బాగుంది.
ఇది వచ్చే లోపలికి త్రీ ఇయర్స్కి అట్లా మనకి త్రీ టు ఎయిట్ ఇయర్స్ వరకు ఇలా
ఓకే, కానీ పాప వాళ్ళు వేసుకుంటే చాలా బాగుంటారు.
చాలా లుక్ ఉంటుంది. త్రీ టు ఎయిట్ ఇయర్స్కి ఇలా కలర్స్ వస్తాయమ్మా.
అవి బ్లూ కాంబినేషన్స్ ఇంకా పర్ఫెక్ట్ కాంబినేషన్స్ అనమాట.
కాంబినేషన్స్ కానీ మోడల్స్ కానీ మీకు ఇలా వస్తాయి. ఇది వచ్చే లోపల three to eight years madam.
Three to eight years
మనకు వచ్చే లోపలికి ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ పడుతుంది అమ్మ.
ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. ఓకే,
ఎయిట్ హండ్రెడ్కి త్రీ టు ఎయిట్ ఇయర్స్కి
అంటే త్రీ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ వరకు కూడా మనకి ఎనిమిది వందలైనా ఒకటే ప్రైస్.
ఒకటే ప్రైస్, ఒకటే ప్రైస్ వస్తుంది.
ఒకవేళ సింగిల్ కావాలంటే eight fifty rupees.
Fifty rupees, fifty rupees extra.
Okay, మనకి ఉన్న కలర్స్ మెయిన్ అయితే త్రీ కలర్స్ అయితే ఉన్నాయండి. సంపంగి, బాటిల్ గ్రీను, అలానే navy blue, pink, pink navy blue.
ఇది
ఇలానే మనకు వచ్చరికి త్రీ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ వరకు.
అది అది త్రీ ఇయర్స్ ఓపెన్ చేస్తాం కదా, ఎయిట్ ఇయర్స్ eight Years ఇది.
ఒకటి స్మాల్, ఒకటి big size. Okay okay,
ఎయిట్ ఇయర్స్కి చూడండి అసలు ఎంత ఫ్యాబ్రిక్గా ఉంటుంది.
రియల్లీ. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి కూల్గా ఉంది, ఫినిషింగ్ కూల్ ఉంది బాగా.
క్లాత్ కూడా బాగుంటుంది. ఈ ఫెస్టివల్కి మంచి మోడల్.
విత్ దుపట్టా కూడా నా టూ కలర్ కాంబినేషన్లో ఏ ఏ డిజైన్ ఏ కలర్ చార్ట్ చూపించామో అదే కలర్ చార్ట్లో మనకి టూ కలర్ షేడెడ్స్తో దుపట్టా అనమాట.
దుప్పటా విత్ దుప్పటా దుప్పటా వస్తుంది.
Wholesale price eight hundred and మనకి రిటైల్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. And Guntur city market Sukanya readymades shop number తొమ్మిది పది.
అవును మేడం.
ఓకే
దాంట్లో ఇంకా పెద్ద సైజ్ కూడా ఉంది, సెవెన్ ఎయిట్ ఇయర్స్కి.
okay
ఇప్పుడు మనం టూ త్రీ ఇయర్స్ అయిపోయింది కదా, త్రీ టు ఎయిట్ ఇయర్స్ అయింది కదా.
okay
ఇంకో డిజైన్ కూడా ఉంది, three to eight years. ఇది కూడా ఇంకో డిజైన్ ఇది, ఇది కూడా లేటెస్ట్ డిజైన్.
okay three to eight years ఇంకొక డిజైన్ కూడా. ఓకే
నెక్స్ట్ ఇంకో స్టైల్ మేడం, ఇది శారీ మోడల్ with stone sari, పంచదార స్టోన్ విత్ దుప్పటా,
ఓకే షుగర్ స్టోనా? అబ్బా ఇప్పుడు పంచదార స్టోన్స్ బాగా. దుపట్టా అటాచబుల్, ఇంక ఊడిపోయిద్దన్న టెన్షన్ లేదు.
టెన్షన్ లేదు.
నెక్ దగ్గర ఇలా మనకి ఇట్లా అంటే కర్వ్ లాగా లెఫ్ట్ రైట్ సైడ్కి చాలా డిఫరెంట్ డిజైను.
కొంచెం సిల్వర్ సిల్వర్ వర్క్ ఇచ్చారు, పంచదార.
ఇది కూడా మనకి వచ్చరికి పట్టు మెటీరియల్ అండి. విత్ మనకి వచ్చరికి ఫ్రంట్ ఈ వర్క్ కూడా front and back.
Front and back, front and back, front and back వస్తుంది.
Okay
ఇది వచ్చేటప్పటికి four to nine years madam, four to nine years ఉంటుంది.
four to nine years వరకు ఉంటుంది. ఇప్పుడు ఫోర్ టు నైన్ ఇయర్స్ వరకు సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ ఉంటుంది మేడం.
ఓకే ఓకే ఎన్ని కలర్స్ వస్తాయి?
ఇలా కలర్స్ వస్తాయి, త్రీ ఫోర్ కలర్స్ వస్తాయి madam.
Three are four colours వస్తాయి. అండ్ మనకి వచ్చరికి వంకాయ colour and maroon red and bottle green.
Green, three colours maximum, four ఫోర్ కలర్స్ ఉన్నాయి madam.
Maximum three colours. Navy blue కూడా వచ్చిందా? Okay, navy blue also అవైలబిలిటీలో ఉందండి. అన్నీ కూడా మనకి ఏంటంటే అంటే ఫెస్టివల్ అనగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరి కలర్లో పడేది డార్క్ కలర్స్.
అవును,
ఏదైనా కూడా ఆల్మోస్ట్ డార్క్ కలర్ ప్యాటర్న్స్లోనే, అంటే ఫెస్టివల్కి రిలేటెడ్గా కలెక్షన్ కాబట్టి మీకు అలానే షేర్ చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇవి త్రీ టు నైన్ ఇయర్స్ వరకు ఉన్నాయి అన్నారు.
four to nine madam, four to nine years madam.
Four to nine years ఎంత ఇవి వచ్చేసరికి?
ఇది four to nine years eight hundred, eight hundred eight fifty పడుతుంది.
Eight hundred. And single అయితే eight fifty rupees.
ఇలా చూసుకోండి మోడల్ అనేది మీకు.
Okay
దీంట్లో ఫోర్ టు నైన్ అయిపోయింది కదా, ఇప్పుడు టెన్ లెవెన్ కూడా ఉంది మేడం.
ఓకే టెన్ లెవెన్కి ఉంది. అయితే ఫోర్ టు నైన్ మాత్రం హోల్సేల్ ప్రైస్ ఎయిట్ హండ్రెడ్. ఇప్పుడు టెన్ లెవెన్కి వచ్చేసరికి మనకి ప్రైస్ మారుతుంది.
ఎయిట్ హండ్రెడ్ ప్రైస్ మారుతుంది, సైజు మాత్రం ఇంక్రీజ్ అవుతుంది.
అండ్ మనకి వచ్చేసరికి సైజ్ అనేది ఒకసారి చూద్దాము. ఓకే ఓకే సో చాలా కలెక్షన్ అయితే ఉందండి. యాక్చువల్లీ మనం ఎవ్రీ వీక్ వన్ వీడియో అనేది పోస్ట్ చేస్తూ ఉంటాము. అండ్ రెగ్యులర్గా మనం చేసిన డిజైన్స్ అన్ని రీస్టాక్ అవుతూనే ఉంటాయి. అయితే ఇప్పుడు మనం చేసే ఉద్దేశం ఏంటంటే కంప్లీట్గా సంక్రాంతికి ఏ కలెక్షను, ఏ డిజైన్స్ మనకి ఫామ్లో ఉన్నాయి అనేది రీసెల్లర్స్కి అండ్ రిటైల్ వాళ్ళకి అర్థమవటం కోసం అనమాట.
ఇంకో డిజైన్ మేడం, ఇది ఇంకో కొత్త డిజైన్, కొత్త డిజైన్ క్రష్లో వస్తుంది, విత్ నడుం బెల్ట్ వస్తుంది, విత్ నడుం బెల్ట్ వస్తుంది.
కంప్లీట్ న్యూ డిజైనా? ఇంకొక కంప్లీట్గా ఇది మనకి క్రా క్రష్ వచ్చింది. ఓకే, ఇది కూడా మనకి సారీ మోడల్లో వచ్చింది.
శారీ మోడల్లో three to eight ఇయర్స్కి సేమ్ త్రీ టు ఎయిట్ ఇయర్స్కి శారీ మోడల్.
okay, త్రీ టు ఎయిట్ ఇయర్స్కి. ఈ ఈ డిజైన్ కింద డిజైన్ నైన్ టు లెవెన్ ఎంత ప్రైస్ పడుతుంది?
ఫోర్ టు నైన్ కదా అది, eight hundred.
Four to nine, ten eleven వాళ్ళకి okay price nine hundred rupees పడుతుంది.
Ten లెవెన్ వాళ్ళకి nine hundred, nine hundred.
ఓకే,
ఇది వచ్చి మనకి three to eight
three to eight metallic colours వచ్చినాయండి. Really nice different colour chart with మనకి కాపర్ ఫినిషింగ్ అనమాట. చాలా బాగుంది.
చాలా ఫినిషింగ్గా ఉంటుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
డస్టీ చార్ట్ వచ్చింది.
మీరు కలర్స్ చూడండి ముందు, కలర్స్ ఎక్కడ లేని కలర్స్,
అవును, మెటాలిక్ షేడెడ్స్ వచ్చినాయి. చాలా నైస్ అండి.
మూడు Madam three colours వస్తాయి madam.
Okay, three colours వచ్చినాయి. ఇది కూడా four to nine,
Four to nine years eight hundred eight hundred మొత్తం మీకు.
eight hundred.
ఇది కూడా ఇది కూడా అదే quality బాగుంటుంది.
Okay okay really nice, really nice. Hip belt, sari design and మనకి వచ్చరికి border design, crush and middle part design really nice అండి. త్రీ కలర్ చార్ట్ వచ్చిందనమాట. ఇది కూడా మనకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఎవరికైనా సింగిల్ కావాలంటే ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది, గమనించండి. త్రీ కలర్స్ అయితే షేర్ చేసాము. అండ్ మరొక డిజైన్ చూద్దాము.
ఆలియా కట్ అమ్మ, Alia cut design వస్తుంది,
Okay, oh nice, real mirror work వచ్చిందండి.
మిర్రర్ వర్క్ వస్తుంది చూడండి, హెవీ ఉంటుంది.
బా ఇది మనకి జార్జెట్లో కూడా హెవీ ఉంది, సూపర్ ఉంది. అండ్ మనకి frills కూడా four to nine.
Four to nine years four to nine ఇయర్స్కి ఎక్సలెంట్ మెటీరియల్. మెటీరియల్ కూడా ఫైన్ మెటీరియల్ అండి, పిచ్చి Material కాదు, చాలా బాగుంటుంది material.
Fine fine fine. అవును,
Only eight hundred.
Only eight hundred rupees మాత్రమే.
చిన్నపిల్లలకు కూడా ఆలియా కట్.
రియలీ నైస్. వీటికి మనకి ఎక్సెస్ ఏమొచ్చినాయి అన్న? బాటమ్ వచ్చిందా?
ఎక్సెస్ ఏముండదు, ఏముండదు అమ్మా, only frock, only frock with lining frock అమ్మా ఇది, with lining, can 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 మొత్తం lining అంత పక్కడబంది.
అంటే bottom frock super super super. Lining with కింద మనకి frock look, can can also super super fine finishing ఉందండి. ఇది నేను టచ్ చేసి చెప్తున్నాను, రియల్లీ ఫైన్ ఫినిషింగ్ అయితే ఉందన్నమాట.
హ్యాండ్స్ కూడా మోడల్
హ్యాండ్స్ కూడా మనకి చాలా డిఫరెంట్ హ్యాండ్స్ అయితే ఇచ్చేసారు.
పైన ఎలాస్టిక్ వచ్చి frock four to nine years eight hundred,
ఆలియాలో frock four to nine years eight hundred rupees పడుతుంది. విడిగా ఎవరికైనా కావాలంటే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. సూపర్ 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 అనమాట. ఇవి మనకి నైన్ టు లెవెన్ లేవా అన్న?
nine to eleven లేదు, ఓన్లీ ఎయిట్ ఉంటే పాప. నెక్స్ట్ డిజైన్ సూపర్ ఉంటుంది, fine quality with hands మోడల్గా ఉంటుంది.
okay, ఇది కూడా మనకి కస్టమైజేషన్ లుక్ వచ్చిందండి. రియల్లీ నైస్.
ఫ్రంట్ ఉంటుంది, ఫ్రంట్ ఉంటుంది, బ్యాక్ కూడా బోర్డర్ ఒకటే ఇస్తాడు, ఫ్రంట్ కూడా బోర్డర్ వస్తుంది, four side design heavy work అమ్మ, హెవీ గ్లాస్ వర్క్ వస్తుందమ్మా.
బార్డర్ వచ్చేసింది బోత్ సైడ్స్. and front అసలు ఈ డిజైన్ కొంచెం చూపించాలి, చాలా హెవీ అసలు. Really
ఇది కూడా ఇది మీకు four to nine years,
four to nine years.
four to nine years కమ్మా. కలర్స్ చూడండి, green colour, bottle green and navy blue, టమో మన వైన్ షేప్, వైన్ షేప్ వస్తుంది అండ్ మెరూన్.
Bottle green, navy blue, okay, wine shade, ద్రాక్ష కలరు, మెరూన్ రెడ్. ఇది హ్యాండ్స్ పట్టు తర్వాత మనకి స్లీవ్లెస్ మీద స్టోన్ వచ్చింది.
స్లీవ్లెస్ కూడా స్టోన్ కూడా ఇచ్చాడు, స్టోన్ కూడా ఇచ్చాడు.
ఇది ఫ్రంట్ బ్యాక్ వచ్చిందన్న stone.
ఫ్రంట్ Back వచ్చిందమ్మా, front back border కూడా వస్తుంది.
Okay okay, really nice. ఇది ఎంత పడుతుందన్న?
ఇది మనకు వచ్చేసి లోపలికి eight fifty madam,
Eight fifty rupees పడుతుంది. అండ్ సింగిల్ కావాలంటే nine hundred.
nine hundred eight fifty పడుతుంది. ఇది ఎంత ఫోర్ టు నైన్ ఇయర్స్.
అవును, ఉందా?
అలానే టెన్ లెవెన్కి ఉంది, టెన్ లెవెన్కి ఉంది. ఇది మన ఇది ఎయిట్ ఫిఫ్టీ అంటే అది నైన్ హండ్రెడ్. ఇంకా పెద్దది ఉంది, ఎక్సెల్ ఉంది, అంటే ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ కూడా ఉంది, twelve thirteen years కూడా ఉంది.
ఓకే, ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ పాపలకి
వాళ్ళకైతే థౌజండ్ పడుతుంది,
థౌజండ్ రూపీస్. అండ్ రిటైల్ వచ్చేసరికి ప్లస్ ఫిఫ్టీ.
ప్లస్ ఫిఫ్టీ పడుతుంది.
ఓకే,
ఈ మోడల్ మాత్రం చాలా ఎక్స్క్లూజివ్ అండి, ఇప్పుడు లేటెస్ట్ లేటెస్ట్గా అందరూ వాడుతున్నారు.
అవును, ఎక్స్క్లూజివ్ ఉంది. ఈ వర్క్ చాలా దగ్గరగా కూడా ఉంది బాగా అసలు.
చాలా చాలా ప్లెజెంట్గా ఉంటుంది, నడుము బెల్ట్ కూడా బాగుంటుంది అండ్ బాగా ఎక్స్ట్రీమ్గా వాడుతున్నారు ఈ మోడల్.
అవును,
చాలా ఎక్స్పెన్సివ్గా చాలా మోడల్గా ఉంటుంది ఇది మీకు.
ఓకేనా.
నెక్స్ట్ వచ్చేసి లోపలికి
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బాయ్స్ వేర్ అండి.
Okay,
pant shirt three years నుంచి మనకి ఎయిట్ ఇయర్స్ వరకు బాయ్స్ ఉంటాయి.
three to eight years.
Three to eight years pant వస్తుంది, ఇలా షర్ట్ వస్తుంది, రెండు సెట్గా వస్తుంది.
Okay okay. ఇవి కొంచెము అంటే షాప్లో అన్ని కలెక్షన్ చూపిస్తే చాలా లెంతీ వీడియో అవుతుంది.
అవును అవును,
కలెక్షన్ అనేది మీకు సంక్రాంతికి ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్.
ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్స్ చూపిస్తున్నాను నేను. ఇలా ప్యాంట్ షర్ట్ వస్తుంది, ఇలా వచ్చి మీకు
ఇది షర్టు ప్యాంట్ చూడండి ఎంత బాగుందో.
ఇది వచ్చేసి జీన్స్ ప్యాంటు షర్ట్ వస్తుందమ్మా.
హ్మ్.
ఇది త్రీ టు ఎయిట్ ఇయర్స్కి వస్తుంది మీకు. త్రీ టు ఎయిట్ ఇయర్స్కి three fifty only pant shirt three fifty madam.
అవునన్నా చెప్పారు. Only three ఫిఫ్టీయా? అబ్బా! భలే ఉంది.
Just మీరు క్యాచ్ చేసుకోండి, త్రీ ఫిఫ్టీ ఉంటుంది.
చాలా. హ్మ్.
నెక్స్ట్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. మీకు అంతా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట.
హ్మ్.
మీకు వచ్చేసే లోపలికి త్రీ ఇయర్స్కి ఇలా వస్తుంది మేడం.
నైస్. హ్మ్.
త్రీ ఇయర్స్కి ఇలా వస్తుంది. త్రీ ఇయర్స్కి three fifty.
Okay.
Three fifty అంటే మీకు ఆల్మోస్ట్ మూడు వెయ్యి రూపాయలు పడినట్టే.
అవును.
మూడు వెయ్యి రూపాయలు.
హ్మ్.
మీరు ఒకటి కావాలనుకుంటే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా పెట్టుకోండి.
అంతే.
హోల్సేల్ ప్రైస్ అయితే నేను చెప్తున్నానమ్మా, రిటైల్ ప్రైస్ మాత్రం ఫిఫ్టీ ఎక్స్ట్రా అయితే ఉంటుంది.
ఓకే. హ్మ్.
దాంట్లో నీకు టీ షర్ట్ మోడల్ అని మీకు ఎక్స్ట్రాడినరీ మోడల్స్ అన్ని తెప్పించాను దీంట్లో.
హ్మ్.
మీకు ఇది వచ్చేటప్పటికి ఇది త్రీ టు ఎయిట్ ఇయర్స్కి త్రీ ఫిఫ్టీ చెప్పాను కదా, మళ్ళీ నైన్ టెన్ కూడా ఉంటుందమ్మా.
హ్మ్. అవునవును. ఓకే. ఓకే.
నైన్ టెన్ కూడా same shirt model pant model three fifty.
అన్న eight years వరకు కూడా త్రీ ఫిఫ్టీయేనా? Three to eight years వరకు ఆల్సో మీకు వచ్చేసరికి ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ అండి, మూడు వందల యాభై రూపాయలు మాత్రమే, గమనించండి. నెక్స్ట్
ఇది నైన్ టెన్ ఇయర్స్కి వచ్చే లోపలికి ఫోర్ హండ్రెడ్ అమ్మ, four hundred.
four hundred rupees
దాంట్లోనే ఇట్లా టీ షర్ట్ మోడల్ ఉంటుందమ్మా.
with క్యాప్తో.
T shirt వచ్చేసి విత్ ప్యాకింగ్లా వస్తుంది, జీన్స్ ప్యాంట్ వస్తుంది. దీనికి వచ్చే లోపల మీకు త్రీ టు ఎయిట్ ఇయర్స్ కూడా ఉన్నాయి. Three To eight years వచ్చే లోపల four fifty,
okay. హ్మ్.
nine ten years వచ్చే లోపలికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ఓకే. ఓకే.
ఇది చూడండి, గమనించాలా, జీన్స్ కూడా డెనిమ్ జీన్స్ వస్తుంది.
హ్మ్. అవును. ఓకే.
ఇది నైన్ టు టెన్ ఇయర్స్కి నేను ఓపెన్ చేసింది నేను ఓపెన్ చేసింది నైన్ టు టెన్ ఇయర్స్కి madam.
నైన్ టు టెన్ ఇయర్స్కి. Okay.
Same model three to eight years కూడా ఉంటాయి, ఇస్తాం మనం సేమ్ మోడల్ కావాలంటే.
Three to eight ఇయర్స్లో కూడా ఇస్తాం మనము. ఎక్స్క్లూజివ్గా ఉంది కలెక్షన్ అయితే మాత్రము.
ఇట్లా మీకు టీ షర్ట్ మోడల్స్ వస్తాయి, చాలా ఉంటాయి మేడం.
ఓకే. చాలా ఉంటాయండి ఇంకా.
ఇలా మోడల్స్ ఉన్నాయి మీకు.
అన్నీ క్యాపే ఉంటాయని లేదు, రౌండ్ నెక్ కూడా ఉంటుందన్నమాట.
రౌండ్ నెక్స్ ఉంటాయి, క్యాప్ ఉంటాయి, రౌండ్ నెక్స్ ఉంటాయి.
Three to nine years price వచ్చేసరికి four fifty.
Three to eight years
Three to eight years వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ. అండ్ మనకి వచ్చేసరికి నైన్ టెన్ లెవెన్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్.
దాంట్లోనే కోట్ స్టైల్ మేడం.
ఆహా!
ఇలా లోపల టీ షర్ట్ యాడ్ అయ్యి పైన షర్ట్ వస్తుంది with attach stretchable pant వస్తుంది.
టీ షర్టు పైన coat, shirt with attach, stretchable and sports pant లాగా Four fifty rupees పడుతుంది.
ఇది కూడా త్రీ టు ఎయిట్ ఇయర్స్కి four fifty madam. త్రీ టు ఎయిట్ ఇయర్స్కి ఫోర్ ఫిఫ్టీ.
హ్మ్. హ్మ్.
అదే మళ్ళీ పెద్ద సైజ్ అనుకోండి ఫైవ్ హండ్రెడ్.
ఓకే. ఓకే.
ఇక ఇవన్నీ ఇలాంటి మోడల్స్ వస్తాయి, క్యాచ్ చేసుకోండి.
ఓకే. హ్మ్. రివీల్ చేసేవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ అండి.
తర్వాత ఇలా మీకు
వీటిలో ఏ కలెక్షన్ కావాలి అన్నా మీకు ప్లస్ ఫిఫ్టీ అయితే పడుతుందన్నమాట, గమనించండి. కొరియర్ ఛార్జెస్ మాత్రం మీరు తీసుకునే కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటాయి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇలా షూట్ మోడల్ మేడం.
హ్మ్. ఓకేనా?
బ్లేజర్ వస్తుంది.
హ్మ్.
బ్లేజర్ చూడండి, లోపల క్లాత్ కూడా చూడండి మేడం, బ్లేజర్ క్లాత్ వస్తుంది. మనం కుట్టించినట్టే బ్లేజర్ వస్తుంది.
ఆ! అవునవునవును. హ్మ్.
ఈ బ్లేజర్ వచ్చేసి మీకు ఇలా ప్యాంట్ కూడా ఇస్తాడు, ఇంపోర్టెడ్ ప్యాంట్ ఇస్తాడు.
ఓకే.
ఇది వచ్చే లోపలికి two years two and half years madam.
హ్మ్.
ఇట్లా జస్ట్ టూ ఇయర్స్ వరకు బాబుకే వస్తుంది.
హ్మ్. అవును. ఓకే.
అలా కలెక్షన్ టూ ఇయర్స్ బాబుకి వచ్చేసి ఆరు పీసెస్ వస్తాయి మేడం.
టూ ఇయర్స్కి మనకి బాక్స్ లోపల ఆరు పీసెస్ ఉంటాయి.
ఆరు పీసులు వస్తాయి, ఒక డిఫరెంట్ కలెక్షన్లు వస్తాయి.
అంటే ఆరు రకాల డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట.
ఇది వచ్చే లోపల మీకు five fifty only, only five fifty two years బాబుకి.
ఓకే. Only five fifty. హ్మ్.
చూడండి మీరు గమనించండి, జస్ట్ టూ ఇయర్స్కి ఫైవ్ ఫిఫ్టీలో కలర్స్ కూడా అవైలబుల్ అమ్మ.
ఓకే. హ్మ్.
Colours కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
okay. హ్మ్.
ఇలా మీకు ఏ ఏ అయితే ఓపెన్ చేస్తున్నానో ఇవన్నీ టూ ఇయర్స్ నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు అవైలబుల్.
హ్మ్. ఓకే. హ్మ్. ట్వెల్వ్ ఇయర్స్ వరకు.
ట్వెల్వ్ ఇయర్స్ వరకు same Patterns
okay. Okay. Same patterns. ఇప్పుడు ఓపెన్ చేసే బాయ్స్ ఈ సూట్ మోడల్ మాత్రం మీకు రెండు సంవత్సరాల బాబుల నుంచి పన్నెండు సంవత్సరాల బాబుల వరకు మీకు అవైలబిలిటీలో ఉన్నాయి.
అవైలబిలిటీ ఉంటాయమ్మా, గమనించాలి.
ఓకే. హ్మ్.
సేమ్ కలెక్షన్ ఉంటుంది మొత్తం.
హ్మ్.
ఎన్ని బా ఎన్ని చూసారు ఈ బాక్సెస్
బ్లాక్ చూపించాము అండ్ పీకాక్ బ్లూ చూపించాము అండ్ మనకు వచ్చరికి మెరూన్ రెడ్ చూపించామండి.
అంటే అది కలర్స్ క్రీమే వస్తుంది madam.
అన్నిటికీ బాటమ్స్ వచ్చేసరికి మాత్రం ఇది క్రీమే క్రీమే వస్తుంది. అండ్ ఇది అటాచబుల్ టీ షర్ట్ అండ్ మనకి సూట్ అనమాట.
Separate T shirt madam, separate T shirt, ఇది Separate blazer, Separate blazer అమ్మా.
ఆహా, టీ షర్ట్ సపరేట్ ఉంటుంది లోపల. Okay okay.
ఇది ఒక డిజైన్ వస్తుంది, ఇంకో డిజైన్స్ వస్తాయి ఇంకా దీంట్లోనే.
ఆ, ఆ. ఆ, అన్న డౌట్ ఏంటంటే ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి మనం ట్వెల్వ్ చెప్పాం కదా, ప్రైజెస్ ఎలా పడతాయి?
అవును, టూ ఇయర్స్కి ఫైవ్ ఫిఫ్టీ, మళ్ళీ త్రీ టు ఎయిట్ ఇయర్స్కి six fifty, Nine టెన్కి సెవెన్ ఫిఫ్టీ, అలా పెద్ద పిల్లలు ట్వెల్వ్ ట్వెల్వ్ ఇయర్స్కి వచ్చే లోపలికి eight fifty, అదే final Eight fifty final.
ఉమ్. Okay okay. Eight fifty final.
దాంట్లో ఇంకో డిజైన్ అమ్మ, ఇది
అన్నీ కూడా రివీల్ చేసిన హోల్సేల్ ప్రైజెస్, వాటికి ప్లస్ ఫిఫ్టీ గమనించండి.
హోల్సేల్ ప్రైస్ ప్లస్ ఫిఫ్టీ వస్తుంది.
ఉమ్.
ఇది కూడా సేమ్ టూ ఇయర్స్ బాబుకే.
అదే అదే అదే.
అవి కలర్స్ అన్ని మ్యాక్సిమం అయ్యే కలర్స్ వస్తాయమ్మా, మ్యాక్సిమం కొంచెం అటు ఇటుగా కలర్స్ అనేవి మాత్రం అయ్యే వస్తాయి.
ఆ, ఆ. ఉమ్. ఓకే.
ఇవన్నీ మీకు అదే కాస్ట్ వస్తుందండి.
ఉమ్.
Just five fifty rupees shoot అనమాట.
Just five fifty.
మీకు షూట్ వస్తుంది, మీకు చాలా బాగుంటుంది.
అవును, రియల్లీ నైస్ కదా. ఉమ్.
ఇదిగోండి ఒకసారి పెద్దది కూడా ఓపెన్ చేద్దాం.
ఆ, షూర్ అన్న. ట్వెల్వ్ ఇయర్స్ బాబుదా?
ట్వెల్వ్ ఇయర్స్ పాపకి, ఇది టెన్ ఇయర్స్కి ఇలా వచ్చేసి కింద బోటం వస్తుందమ్మా, ఇలా వస్తుంది.
టెన్ ఇయర్స్. Really nice.
Ten ఇయర్స్కి వస్తుందమ్మా. టెన్ ఇయర్స్ బాబుకి వచ్చేసి ఇలా వస్తుంది. మనం టెన్ ఇయర్స్కి ఎంత అనుకున్నాం, సెవెన్ ఫిఫ్టీ అనుకున్నాం.
ఓకే. సెవెన్ ఫిఫ్టీ అనుకున్నాము.
త్రీ టు ఎయిట్ ఇయర్స్కి ఏమో six fifty, ten eleven nine టెన్కి ఏమో మీకు సెవెన్ ఫిఫ్టీ. అలానే పెద్ద సైజ్ కావాలంటే ఎయిట్ ఫిఫ్టీ, ఫైవ్ ఫైనల్ ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీతో క్లోజ్ అవుతుంది.
ఫైనల్ ఎయిట్ ఫిఫ్టీతో క్లోజ్.
ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కిందకి ఒక్కసారి నెక్స్ట్ వచ్చే లోపలికి ఇప్పుడు మన బుజ్జి బుజ్జి పాపలకి బుట్ట ఫ్రాక్స్ అంటే చాలా మంది ఫెస్టివల్కి కొంచెం బుట్టగా ఉండాలి, ఫెస్టివల్ అనే కాదు బర్త్డేలకు అని చెప్పి బుట్టగా కావాలనుకున్న వాళ్ళకి వాళ్ళ కోసం అమ్మ.
ఓకే అన్న. ఓకే ఓకే. అవునవును. ఓకే.
జస్ట్ మీకు ఇది చూడండి ప్యాటర్న్ చూడండి, సెవెన్ ఫిఫ్టీ రూపీస్, మీరు ఎక్కడికి వెళ్ళినా దొరకదండి. Seven fifty rupees, just seven ఫిఫ్టీకి మన డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నమాట.
Okay, just seven fifty rupees.
ఇవన్నీ మోడల్స్ అసలు బుట్ట బుట్టగా హెవీ లుక్ వస్తుంది, బుట్టలాగా ఉంటాయి ఇవన్నీ.
కంప్లీట్ హెవీ లుక్ అనమాట.
మనం వేసినా కూడా
అంటే ఒక బార్బీ లుక్లోకి వెళ్తారు కిడ్స్.
బార్బీ బార్బీ లుక్లోకి వెళ్ళేది ఇదంతా. ఇలా బుట్టలాగా ఉంటుంది మొత్తం ఇవన్నీ ప్యాటర్న్స్ అన్నీ.
ఓకే అన్న, భలే నిలబడింది.
ఇవన్నీ పిల్లల కోసం తెప్పించినవి స్మూత్ క్లాత్లు, బుట్టలా క్లాతులు.
ఆ, ఇవి ఇవి ఏంటన్నా ప్రైజెస్ మనకి ఇప్పుడు ఎలా పడతాయి?
ప్రైస్ చిన్నదైతే సిక్స్ ఫిఫ్టీ మేడం, పెద్ద సైజు ఎయిట్ ఫిఫ్టీ.
ఉమ్. ఓకే, ఏ ఏ సైజెస్ ఉంటాయి?
మనకి త్రీ మనకి వన్ ఇయర్ నుంచి వన్ ఇయర్ నుంచి నా ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ వరకు ఉంటుంది.
వన్ టు టెన్ ఇయర్స్ వరకు ఉంటాయి.
వన్ ఇయర్ టు టెన్ ఉంటుంది.
ఉమ్.
వన్ టూ త్రీ ఇయర్కి ఏమో మీకు వన్ ఇయర్ టూ ఇయర్స్కి సిక్స్ ఫిఫ్టీ.
ఉమ్. ఉమ్.
ఇంకా పెద్ద పిల్లలు కావాలనుకుంటే ఇలా ఎయిట్ ఫిఫ్టీ. చూడండి కలెక్షన్ చూడండి అసలు ఎలా ఉంది.
ఓకే ఓకే, చాలా బాగుంది అసలు.
ఒక లేయర్, టూ లేయర్ లెక్కేసుకోవచ్చు, three four
Three lining, satin lining, cotton lining.
satin lining, ఇది మొత్తం Cotton lining మొత్తం ఇలా వస్తుందమ్మా, can can అటాచ్ ఉంది.
లోపల can can attach చేశారు సాటిన్కి. వావ్,
ఇది మొత్తం వస్తుంది. ఇదైతే టెన్ ఇయర్స్కి వస్తుంది, టెన్ ఇయర్స్ వరకు ఉంటుందమ్మా.
టెన్ ఇయర్స్కి.
కానీ కలెక్షన్ చూస్తే మీకు మోడల్స్ అన్నీ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు, చాలా డిఫరెంట్గా ఉంటుంది కలెక్షన్ కూడా.
ఓకే.
ప్రైస్ వచ్చేటప్పటికి చిన్నవి అయితే మీకు చిన్నవి అయితే సిక్స్ ఫిఫ్టీ, పెద్దవి అయితే ఎయిట్ ఫిఫ్టీ. బర్త్డే కానీ అంతే
సిక్స్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ వరకే. స్టార్టింగ్ ప్రైస్ ఆరు వందల యాభై అయితే ఎండింగ్ ప్రైస్ ఎనిమిది వందల యాభై అంతే.
ఎనిమిది వందల యాభై. బుట్ట బుట్ట
ఏజ్ వచ్చేసరికి మనకి టూ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు.
టెన్ ఇయర్స్ వరకు బుట్ట లాంటి ఫ్రాక్స్.
ఓకేనా. ఇప్పుడు ఇప్పుడు మీరు చూపించారు one two three four five six seven eight designs చూపించారు.
ఎయిట్ డిజైన్స్లో మీకు టూ టు ఎయిట్ ఇయర్స్కి టూ టు ఎయిట్ ఇయర్స్కి ఉంటుంది.
ఈ ఎయిట్ కూడా మనకి టూ టు ఎయిట్ ఇయర్స్ ఉంటాయా? ఎయిట్ ఇయర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి స్టార్టింగ్ ప్రైజు ఆరు వందల యాభై రూపాయలు, ఎండింగ్ ప్రైస్ వచ్చేసరికి ఎనిమిది వందల యాభై రూపాయలు. ప్రతి డిజైన్లో ఇక్కడ మీకు చూపించిన వాటన్నిటిలో టూ ఇయర్స్ నుంచి ఎయిట్ ఇయర్స్ వరకు కలెక్షన్ అయితే ఇవ్వగలుగుతాము. అండ్ మీకు వచ్చేసరికి ఏ ప్రైస్ అయితే చెప్తున్నారో ఆ ప్రైస్కి వచ్చేసరికి ప్లస్ ఫిఫ్టీ పెట్టుకుంటే మీరు సింగిల్గా తీసుకోవచ్చు.
సింగిల్గా తీసుకోవచ్చు.
ఇది ఇంకో డిజైను, చాలా బాగుంది.
చూడండి డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుంది, చాలా క్లాస్గా ఉంటుంది, గేరా ఉంటుంది, ఫుల్ గేరా ఉంటుంది, మోడల్గా ఉంటుంది.
ఓకేనా.
జస్ట్ మీకు అది నాకు తెలిసి ఇది ట్వంటీ టూ సైజ్ కాబట్టి six fifty six fifty మీకు ట్వంటీ టూ సైజ్ దాకా సిక్స్ ఫిఫ్టీ, ఎక్స్ట్రా ఏ సైజ్ కావాలన్నా eight fifty.
Six fifty, eight fifty.
Patterns అన్నీ డిఫరెంట్గా ఉంటాయి, మోడల్స్ బాగుంటాయి, కలర్స్ బాగుంటాయి, ప్యాటర్న్స్ డిఫరెంట్, మీకు అంతా వెరైటీ, మొత్తం వెరైటీ అమ్మ.
బా ఓకే ఓకే, చాలా బాగుంది.
ఇదంతా స్టెప్ బై స్టెప్ కలెక్షన్ వస్తుంది.
అంటే ఏంటంటే కూల్ ఉంది, కూల్గా ఉంది డిజైన్, డిఫరెంట్ అండ్ డీసెంట్.
కలెక్షన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, డీసెంట్గా. మీకు చెప్పాను కదా twenty two twenty two size వరకు సిక్స్ ఫిఫ్టీ, పెద్ద సైజు కావాలంటే మళ్ళీ మీకు ఎయిట్ ఫిఫ్టీ అమ్మ.
ఓకే అన్న. బాగుంది, వైట్ అండ్ రెడ్ కాంబినేషన్.
మొత్తం ఇవన్నీ కాం డిఫరెంట్గా ఉంటాయి, ప్యాటర్న్స్ అన్నీ బాగుంటాయి. మీరు ఎనీ వన్, ఇదిగో ఇందాక చిన్న చూపించా కదా, దాంట్లో పెద్దది, దాంట్లో పెద్ద సైజు, ఇది వచ్చే లోపలికి ఎయిట్ ఫిఫ్టీ.
అవునవును, ఫస్ట్ ఓపెన్ చేసిన దానిలో కొంచెం పెద్ద సైజ్ అనమాట.
అట్లా కాంట్రాస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే అన్న. ఓకే.
ఇవన్నీ బర్త్డేకి అండ్ మన ఫెస్టివల్కి యూజ్ఫుల్గా ఉంటుంది. మీకు దాంట్లో ఎంత కాస్ట్ వద్దు అనుకుంటే మీకు తక్కువలో కూడా ఉంది,
అంటే మనకి ఇంకా సిక్స్ ఫిఫ్టీ బిలో ఉందా అన్న?
బిలో ఉంది.
యాక్చువల్లీ మనకి కింద టూ షాప్స్ తొమ్మిది మరియు పది చెప్పాం కదండి. మొత్తం అంతా కూడా విజిటర్స్తో అంటే మనకి కస్టమర్స్తో నిండుగా ఉన్న పైకి వచ్చి మనం గుడౌన్లో షూట్ చేస్తున్న వీడియో అనమాట ఇదంతా కూడా. ఆహా, ఓకే ఓకే,
ఇది వచ్చి జస్ట్ మీకు తక్కువ రేట్లో, తక్కువ ప్రైస్లో, లో ప్రైస్లో కావాలంటే just three hundred, just three hundred.
తక్కువ ప్రైజ్లో అంటే కొంతమంది ఎవరైనా లో ప్రైజ్లో కావాలి అనుకున్న వాళ్ళకి మనం disappoint లేకుండా three hundred.
Disappoint చేయకూడదు వాళ్ళని అని చెప్పి ఉద్దేశంతో అంతే.
అవునవును, అన్ని ప్రైజులు ఇవ్వాలి.
ఇది త్రీ హండ్రెడ్లో కలెక్షన్ చూడండి ఎలా ఉందో, ప్యాటర్న్స్ కానీ కలెక్షన్స్ కానీ ప్యాకేజ్ కానీ మా చాలా బాగుంటుంది అమ్మా.
ఓకే అన్న. వైన్ పింక్ అండ్ మనకి పీకాక్ గ్రీన్. ఓకే.
డిజైన్ కూడా చాలా బాగుంటుంది అది. అంటే మీకు ఆ రేట్లో వద్దన్నారు అంటే తక్కువలో కావాలి అనుకున్న వాళ్ళకి
కావాలి అనుకుంటా అంటే ఎవరైనా అనుకుంటారు సిక్స్ ఫిఫ్టీ మా బడ్జెట్ కాదు, లో ప్రైస్లో చూపిస్తే బెటర్ అని అనుకుంటారు కదా.
లో ప్రైస్ ఇస్తానుకుంటే వాళ్ళకి త్రీ హండ్రెడ్. ఇవన్నీ
ఐస్ క్రీమ్ చాట్ వచ్చింది, బాగుంది.
అండ్ మనకి very light baby pink and మనకి వచ్చరికి peach colour, Lux green colour.
Peach colour, ఇది Lux green. ఇవన్నీ మీకు చాలా బాగుంటుంది, డీసెంట్గా ఉంటుంది.
ఓకేనా, రియలీ నైస్, చాలా బాగున్నాయి కలెక్షన్ మాత్రం. ఇవన్నీ కూడా సంక్రాంతి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి. ఇంకా రెగ్యులర్గా షాపులు విజిట్ చేస్తే బోలెడ్ అనే డిజైన్స్ అయితే ఉన్నాయండి. కానీ మనము ఎక్స్క్లూజివ్ అయితే షేర్ చేస్తాం, గమనించండి. కంప్లీట్గా ఈ టైంలో వచ్చినటువంటి party wear, function wear collection అనమాట.